పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్ల తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
యొక్క పత్రికల్లోని నిన్న నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్ర అచ్యుతాపురం టు అనకాపల్లి పాదయాత్ర చేస్తున్న సమయంలో పబ్లిక్ రైతులు ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, ఈ రోడ్లపై ఉన్న గుంతల వల్ల ఎంతో మంది ప్రాణనష్టం జరగడం జరిగింది, ఎంతో మందికి కాళ్ళు చేతులు ఇరిగిపోవడం జరిగింది. ఆ సమస్యని నారా లోకేష్ బాబు గారికి ఈ మునగపాక మండలం తిమ్మరాపేట జంక్షన్లో ఉన్నటువంటి గుంతని చూపిస్తే అది చూపించారు రైతులు. చూపిస్తే ఆ గుంత దగ్గర నారా లోకేష్ బాబు గారు సెల్ఫీ దిగి ఇది వైసీపీ యొక్క ప్రభుత్వం అని చెప్పి తెలియడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న వైసీపీ నాయకులు వెంటనే రాత్రి రాత్రే ఆ గుంతని మట్టితో పూడ్చివేసి మర్నాడు వాళ్ళ సాక్షి పేపర్లోనే వాళ్ళ పిచ్చిరాతలు రాసుకొని చిన్నబాబు గారు తప్పుడు వాళ్ళు రాస్తున్నారు. ఈ కొయ్యోడు కప్పాలు ఆ వైసీపీ నాయకులు కానీ ఎవరికి పళ్ళు లేవా? అచ్యుతాపురం నా మునగపాక వరకు కూడా కొయ్యలతో ఉన్న రోడ్డు ఏ వైసీపీ నాయకుడు జిల్లా నాయకులు వస్తారో, లోకల్ ఎమ్మెల్యే వస్తాడో, ఈ లోకల్ నాయకులు వస్తారు, రండి ఛాలెంజ్ చేస్తాం, గొంతులోనే మేము చూపిస్తాం. అంతే తప్ప మీ నోటికి వచ్చిన మీ నచ్చినట్టు మీ సొంత పేపర్ అని చెప్పి పిచ్చి పిచ్చి రాతలు కానీ రాస్తే ఈ సాక్షి పేపర్లు మేము దగ్గం చేయడం జరుగుతుంది. ఇక పిచ్చి వార్తలు కానీ మానుకోకపోతే భవిష్యత్తులో ఈ సాక్షి పేపర్ కానీ సాక్షి పేపర్ కూడా ఎవరు కొనగలరని చెప్పి చాలా మంది ప్రజలకు మేము సూచిస్తున్నాం. సాక్షి పేపర్ వాళ్ళ ఒక పార్టీకి పాపులర్ మాత్రమే, దీన్ని మాత్రం గ్రహించి తప్పుడు రాతలు రాసి పేపర్ని అందరూ చేయాలని చెప్పి చేస్తూ ఈరోజు మునగపాక మండలం నుంచి మన పెద్దలందరూ వచ్చి మునగపాక ఆర్ఆర్ మంజు కానీ, భీమశెట్టి శ్రీనివాసరావు కానీ, పెద్దకోట విజయ్ గారు కానీ, అలా కడి సాకృష్ణ గారు, జేకే గారు, రమేష్ గారు కానీ, అలాగే ఉండింగల గోవింద్ గారు, మేము అందరం కూడా మండల నాయకులు అందరం కూడా వచ్చి ఈరోజు పేపర్ తగ్గ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరుగుతుంది.
అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి మంజు గారు ఒక్క నిమిషం మాట్లాడాల్సి కోరుతున్నా.
సాక్షి పేపర్లో ఇది ఒక పనికిమాలిన పేపరు. ఈ పేపర్లోనేమో నిజంగా ఎన్ని జనాలు అందరూ కూడా చూస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత పెద్ద కొయ్యో. నిన్నుంటే లోకేష్ బాబు గారు పాదయాత్రలో నడుస్తుంటే ఒక రైతు అందులో పడిపోబోయాడు. ఆ గోతిలో పడిపోతే వెంటనే లోకేష్ బాబు గారు సెల్ఫీ తీసుకొని ఇది వైఎస్ఆర్ పార్టీ పాలన అని దాన్ని చూపిస్తే అది ఖచ్చితంగా నిజమైందని ఆయన చూపించారు. చూపిస్తే దాన్ని ఏం చేశారు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు? ఇవాళ దాన్ని కప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు లోకేష్ బాబు గారు దాన్ని తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. దయచేసి వైసీపీ నాయకులు మరి కళ్ళున్నాయో లేదో, మేమైతే మరి ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఇక్కడ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కళ్ళు కనబడుతున్నాయో లేదో తెలియటం లేదు. దయచేసి తప్పుడు ప్రచారాలు మానేసి కళ్ళు తెరిచి అధికారులు నుంచి అనకాపల్లి వరకు రోడ్లు ఎలాగుందో తెలుసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆ వెహికల్ దగ్గర
ఈ రోజు లోకేష్ బాబు గారి పాదయాత్ర ప్రతి ఈ అచ్యుతాపురం నుంచి అనకాపల్లి వరకు వెళ్ళే ఈ రోడ్లో ఉన్న గతక రోడ్లు ఈ సాక్షి వాళ్ళకి కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ కళ్ళు కనిపించట్లేదేమో.
ఫోటో కావాలా?
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని ఈ రోడ్డు బాగుపడాలంటే ఇలాంటి పిచ్చి రాతలు రాయకుండా ఇలాంటి పేపర్లు తగలపెడితేనే ఇది సరైన న్యాయం అని చెప్పేసి చెప్పడం
కట్ చేసిన ఫోటో కావాలా? వీడియో ఫోటో ఉంది కావాలి.
రావట్లేదన్న.
జరుగుతుంది.
Not now వస్తుంది చూడు, ఇది not now అని వచ్చేస్తుంది.
పేపర్ని.
బాబు ఇలాగ అందులో
ఫుల్ అయిపోయినట్టుంది.
బాబు వీడియో కావాలి వచ్చాను.
బాబు లోకేష్ బాబు ఈ రోడ్డు చాలా బ్రహ్మాండం ఉందని రాసి సాక్షి పేపర్లో మ్యాటర్.